హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Venkat Agriculture. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నది రైతు మేళా. ఇది వచ్చేసి హైదరాబాద్ నాంపల్లిలో ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జరిగినది. అయితే దీనికి నేను వెళ్ళడం జరిగినది, కాకపోతే టైంకి వెళ్ళలేదు, కొంచెం లేట్ అయింది. ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదా డ్రోన్, ఇది ఆరు లక్షలు అని చెప్పారు. మనకు సిక్స్ డేస్ ట్రైనింగ్ ఉంటుందని అన్నారు. వాళ్ళకు కొంచెం ఈఎంఐ ఆప్షన్ కూడా ఉన్నదని చెప్పారు. ఇది కరీంనగర్ వాళ్ళది. ఓకే, అలాగే ఇంకొకటి నేను చూసింది ఏంటంటే కోనసీమ కొబ్బరి ఉత్పత్తులు. ఇది కంప్లీట్ హ్యాండ్మేడ్ అండి. ఇవి మొత్తం తయారు చేసినవన్నీ హ్యాండ్ చేతనే, అంటే చేతి చేత చేతితోనే బాగున్నాయి, చాలా బాగున్నాయి. నాకు ఇది బాగా నచ్చింది ఈ ఎగ్జిబిషన్లో. ఇక చూడండి, ఇది ఒకటి టూ హండ్రెడ్ అంట, రెండు పేర్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పారు, కానీ ఒకటి టూ హండ్రెడ్కి ఇస్తామని చెప్పారు. చూడండి, అలాగే చూసుకున్నట్టయితే మనము చీప్గా చూసే అన్ని రకాల అవి ఉంటాయి కదా ఉత్పత్తులు. అందులో ఇది వచ్చేసి ఇది కుంకుడుకాయ అండి, మీరు చూస్తున్నది. రేట్ బాగున్నది. అలాగే వ్యవసాయ రంగానికి ఉపయోగపడే అన్ని పరికరాలు చాలా రకాలు ఉన్నాయి చూడండి, ఇవి ఉన్నాయి. అలాగే ఇంకా మనకు వచ్చేసి డ్రిప్ ఇరిగేషన్ ఉన్నది. ఎవరికైనా కావాలంటే ఈరోజు కూడా వెళ్ళొచ్చు. ఈరోజు పద్నాలుగు తారీఖు, ఈరోజు కూడా ఉంటుంది ఫ్రెండ్స్.
అలోవెరా.
అట్లాగే అలోవెరా, ఇది వచ్చేసి ఈ ఎండలో బాగుంటుంది, ఐస్ కూల్ చేసింది, ఇది కూడా బాగున్నది.
సమ్మర్ కూడా మనకి అది ఎండిన తర్వాత బ్లాక్ వస్తుంది.
ఇక్కడ అలాగే నల్ల పసుపు చూడండి, నల్ల పసుపు
ఫస్ట్
బాగా ఎండ పెట్టాలి.
కూడా చూ చూడడం జరిగినది ఫ్రెండ్స్.
నల్ల పసుపు.
ఇక్కడ అగరబత్తులు కూడా బాగున్నాయి.
ఆ నల్ల పసుపు
ఈ అగరబత్తులు నేను తీసుకోవడం జరిగినది.
అంటే అది ఇప్పుడు మనకి పౌడర్ అయితే డైరెక్ట్గా తినచ్చు, ఇది రాసుకోవచ్చు, ముఖానికి రాసుకోవచ్చు.
హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ రూపీస్ అంట, చాలా బాగున్నాయి. ఇది నల్ల పసుపు, ఇది నల్ల పసుపు చూడండి.
శీతకాలం.
అలాగే ఇది వచ్చేసి ఈ మధ్యలో ఫామ్ ఆయిల్ తోటలు బాగా పెడుతున్నారు కదా, అందులో ఈ ఫామ్ ఆయిల్ కాయ ఇది ఎంత పెద్దగా ఉన్నదో చూడండి.
ఇది ఫామ్ ఆయిల్ దయ్యా.
దీని నుండి ఆయిల్ తయారు చేస్తారు ఫ్రెండ్స్. ఎవరైనా వెళ్ళేది ఉంటే ఈరోజు వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. Bye friends, share.